ఎంత ధైర్యంగా వచ్చింది? అలా రోగం తగ్గిందా లేదా? అన్నిటికీ మందుల శ్రమ, మనిషికి ధైర్యమే ముఖ్యం. ఇలా కోవిడ్ వచ్చింది చాలాసేపు, వ్యాక్సిన్ తీసుకున్నారా? వ్యాక్సిన్ తీసుకున్నారా? వ్యాక్సిన్ ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? పైసలు ఇచ్చారా మోడీ గారి కన్నా? ఫ్రీ ఇచ్చారు కదా, నవ్వుకుంటే చెప్తలేరు. ఇవాళ మోడీ గారు వ్యాక్సిన్ ఇవ్వకుంటే ఏమైంది? ఇవాళ మనం ఇలా మీటింగ్ పెట్టుకుందామా? పెట్టుకుందామా? నిన్న ఇద్దరు చచ్చిపోయారట మన కోవిడ్తోని. వ్యాక్సిన్ తీసుకోవాలి. వ్యాక్సిన్ మోడీ గారు ఒక్కొక్కరు మూడు మూడు డోసులు ఫ్రీగా ఇచ్చిండు ఇవాళ పేదలందరికీ. మనకే కాదు, ఎనభై దేశాలకు ఇచ్చిండు. మన దేశం ఎనభై దేశాలకు ఇచ్చిండు ఇవాళ. దేశం మొత్తం మోడీ గారు కాలు మొక్కుతున్నారు. మోడీ గారు లాంటి దేశ ప్రజలందరూ కూడా మోడీ గారు కాలు మొక్కుతున్నారు ఇవాళ. కాబట్టి ఇట్లా అనేక సంక్షేమ పథకాలు పేదలకు అందాలన్న ఉద్దేశంతో వాళ్ళకు స్కీమ్స్ చాలా మందికి తెలుస్తలేవు. ఇంకా చాలా మంది పేదలు వాడుకుంటలేరు. నేను పేదోని కాబట్టి పేదల కష్టాలు తెలుసు. పేదలకు ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తే వాళ్ళకు చెందుతున్నాయా లేవా, చెందని వాళ్ళకు కూడా మనం దరఖాస్తు తీసుకున్న వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి ఒక ఆలోచనతో మాత్రమే ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ఇలా దేశవ్యాప్తంగా ఇలా ప్రారంభించినాం. అందరూ కూడా ప్రజలందరూ పెద్ద ఎత్తున వస్తున్నారు. అరే మోడీ గారు గిన్ని స్కీమ్స్ ఇస్తున్నా, గిన్ని స్కీమ్స్ ఇస్తున్నా, కనీసం మాకు ఆ విషయాలు తెలియదు. కాబట్టి మాకు స్కీమ్స్ తెలియదు చాలా మంది అంటున్నారు. గిన్ని స్కీమ్స్ మాకు తెలియదు అంటున్నారు. ఉన్నా కూడా మాకు ఏం ఎవరు వచ్చి చెప్తలేరు సార్, మా దరఖాస్తులు ఎవరు తీసుకుంటలేరు సార్ అని చాలా మంది అంటున్నారు. కాబట్టి అందరికీ న్యాయం చేయాలి. నేను పేదల కోసం ఇస్తే పేదలకు న్యాయం జరగకుంటే స్కీమ్స్ ఎందుకు నాకు అని చెప్పి మోడీ గారు బాధపడి ఇలా ఎట్టి దేశం మొత్తం పేదలకు కలవాలనే ఉద్దేశంతో ఇక్కడ అందరు అధికారులు వచ్చారు. అందరు అధికారులు వాళ్ళందరూ కూడా మీకు సాయం చేయడానికి వచ్చారు, మీకు సేవ చేయడానికి వాళ్ళు వచ్చారు. వాళ్ళకి ఏంటంటే అరే మీరు కట్టే పైసలు మాకు జీతాలకు వస్తున్నాయి కాబట్టి మేము ఆ పేదలకు సేవ చేయాలి, పేదలకు న్యాయం చేయాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళ అధికారులు అందరూ వచ్చారు వాళ్ళు. కాబట్టి మీకు ఏ స్కీము ఇలా ఏ మీకు మీ కాళ్ళు ఇచ్చి ఇచ్చిరా, ఇవి ఇవి ఇచ్చిరా మీకు? దీనిలో ఉన్నాయి ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి ఉన్నాయి దేశం ఏ విధంగా అభివృద్ధి ఉందో ఈ బుక్ కూడా వస్తుంది మీకు. ఇవి చదవాలి. మీరు చదవకుంటే మీ ఇంట్లో మీ పిల్లలతో చదివించుకోవాలి. మోడీ గారు ఏం చేసారు, పేదలకు ఏం న్యాయం చేసారు, ఏ విధంగా స్కీమ్స్ ఇస్తుండో అవన్నీ వాటిలో ఉన్నాయి. కాబట్టి మీకు ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే అధికారులు అడగండి. అధికారులు మీకు అన్ని మీ అనుమానాలు నివృత్తి చేస్తారు. మిమ్మల్ని ఇబ్బంది పడకుండా పేదోళ్ళందరూ మంచిగా బతకాలి, ఆయుర ఆరోగ్యంతో బతకాలి, ఏ కష్టాలు రావద్దు వాళ్ళకు, పేదల బతుకులు బాగుపడాలన్న ఉద్దేశంతో మాత్రమే ఒక పేదోడైన నరేంద్ర మోడీ గారు ఇలా ఇటువంటి కార్యక్రమాలు తీసుకుంటారు. కాబట్టి ఈ పథకాలను వాడుకోండి, మీరు మంచిగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను మళ్ళీ కూడా వస్తాను ఒకసారి. ఇలా వేరే కార్యక్రమం, ఇలా వికలాంగులు ఉంటారు కదా, దివ్యాంగులకు ఇలా స్టేడియంలో సైకిల్ ఇస్తున్నాం, చెవిటి చెవిలో వాళ్ళకు మిషన్ ఇస్తున్నాం, కట్టెలు ఇస్తున్నాం, అన్ని కలిపి ఇలా స్టేడియంలో ప్రోగ్రామ్ చెప్పమని చాలా దూరం చేస్తారు వాళ్ళు. కళ్ళుండే, చెవులుండే, కాళ్ళుండే వాటి వాళ్ళు కష్టపడి వస్తారు కాబట్టి ఆ కార్యక్రమము ఉంది కాబట్టి దానికోసం నేను పోతున్నా. మీరు అందరు కూర్చోండి, అధికారులు అందరూ మాట్లాడతారు, మీకు ఏ డౌట్స్ ఉన్నా అడగండి, వాళ్ళు మీ అనుమానాలు నివృత్తి చేస్తారు. ఉంటారు కదా, పోరు కదా, ఆకలిస్తుందా? ఆకలి కాదు, తినచ్చు, బాగా తినచ్చు అంటారు మీరు. కూర్చోండి, మీ అందరూ కూర్చోండి అమ్మా.
అమ్మ ఒక్కసారి అందరూ దయచేసి ఒక ప్రతిజ్ఞ చేద్దాం అందరూ కూడా. ఈరోజు అమ్మ అనాలి ఒకసారి అందరు. ఈరోజు మా చింతకుంట చేతులందరూ కుడి చేయి కుడి చేయి ముందుకు చాపండి అమ్మ కొంచెం ప్లీజ్. కుడి చేతి ముందుకు చాపి మనం ప్రతిజ్ఞ చేద్దాం. ఈ కార్యక్రమాన్ని వినియోగించుకుందాం.
ఇది ప్రతి ఇది ప్రతిజ్ఞ అమ్మా.
ప్రతిజ్ఞ. కుడి చేయి ఉన్న వాళ్ళందరూ ముందుకు చాపాలి కొంచెం.
ప్రతిజ్ఞ అంటే భయపడరు చేతులు. మీ ఆస్తి రాశారు అన్నమా మేము.
తొలగిద్దాం, మన వారసత్వాన్ని కాపాడుకుందాం, ఐక్యతను బలోపేతం చేసి దేశాన్ని రక్షించే వారిని గౌరవిద్దాం, మన విధులను బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించుకుందాం. జై భారత్.
Thank you sir. ఈరోజు వికసిత భారత్ సంకల్ప యాత్రలో భాగంగా మన చింతకుంట గ్రామాన్ని సందర్శించి వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని అందించిన గౌరవనీయులు మన కరీంనగర్ పార్లమెంటరీ bandi sanjay గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, దయచేసి అందరూ కూడా ఉండండి అమ్మా, కార్యక్రమం ఇంకా ముగియలేదు. వివిధ.